Welcome to our channel Tarak Vahini Tet and DSC. ఈరోజు మనం చెప్పబోయే క్లాస్ ఏంటంటే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో ఆల్రెడీ మనము స్వాతంత్రానికి పూర్వం ఉన్న విద్యా కమిషన్స్, కమిటీలు ఎవరు ఏ తీర్మానాలు చేశారు అన్నీ కూడా క్లియర్గా చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మనం స్వాతంత్రానంతర భారతదేశ విద్యా విధానం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ కమిషన్ వచ్చి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1948 to 49 విశ్వవిద్యాలయాల కమిషన్ అనేది వచ్చిందండి. దానికి అధ్యక్షుడు సర్వేపల్లి రాధాకృష్ణన్, బనారస్ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ అయిన. అసలు ఈ విశ్వవిద్యాలయ కమిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే విశ్వవిద్యాలయ విద్యని సమీక్షించడం. మరి ఈ కమిషన్ చేసిన సూచనలు ఏంటి అంటే డిగ్రీని 3 సంవత్సరాలుగా నిర్వహించాలి, బోధకులను ప్రొఫెసర్లు, రీడర్లు, లెక్చరర్లుగా విభజించి జీతభత్యాలను మరియు ప్రమోషన్ సౌకర్యాలని కల్పించాలి, మాతృభాషలో బోధన జరగాలి, యూజీసీని రాజ్యాంగబద్ధ సంస్థగా ఏర్పాటు చేయాలి, విశ్వవిద్యాలయాల్లో ఎంఏ, ఎంఎస్సి, పిహెచ్డి వంటి కోర్సులకు అఖిల భారత స్థాయిలో పరీక్షలు నిర్వహించాలి, గ్రామీణ విశ్వవిద్యాలయాలు నెలకొల్పి వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వాలి, మాధ్యమిక విద్యా ప్రమాణాలు బలహీనంగా ఉన్నాయి, వాటిని మెరుగుపరచడం ద్వారా విశ్వవిద్యాలయ విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలి అనేది ఈ విశ్వవిద్యాలయ కమిషన్ చేసిన సూచనలు అన్నమాట. నెక్స్ట్ దీని తర్వాత వచ్చింది ఏంటంటే మాధ్యమిక విద్యా కమిషన్. ఇప్పుడు 1952 to 53లో వచ్చింది. అధ్యక్షుడు లక్ష్మణస్వామి మొదలియారు. ఇందులో ఉన్న సభ్యుల సంఖ్య వచ్చేసి 8 మంది అన్నమాట. మరి మాధ్యమిక విద్యా కమిషన్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మాధ్యమిక విద్యను సమీక్షించడం, సంస్కరించడం. అయితే ఈ మాధ్యమిక విద్యా కమిషన్కి ఇంకొక పేరు కూడా ఉంది, దీన్నే మనం సెకండరీ విద్యా కమిషన్ అని కూడా అంటామన్నమాట. మరి ఈ సెకండరీ విద్యా కమిషన్ లేదా మాధ్యమిక విద్యా కమిషన్ ఏ సూచనలు చేసింది అంటే విద్య నిర్మాణం అనేది 5+3+4+3గా ఉండాలి, మాధ్యమిక విద్యని 7 సంవత్సరాలుగా నిర్వహించాలి అని చెప్పింది. సూచనలు ఏంటి అంటే బహుళార్థ సాధక మాధ్యమిక పాఠశాలల కోసం, అలాగే హిందీని తప్పనిసరి చేయాలని చెప్పి, నెక్స్ట్ ఎన్సిసి, స్కౌట్స్ వీటి కోసం ప్రవేశపెట్టాలి వీటిని కూడా, అలాగే ఇంటర్ తర్వాత ఇంజనీరింగు, మెడికల్ కోర్సులకు ప్రవేశ అర్హతను కల్పించాలి అని చెప్పి కూడా చెప్పింది. అలాగే బాలికల విద్య కోసం ఏం చెప్పిందంటే ప్రత్యేక బాలికోన్నత పాఠశాలలు ఏర్పాటు చేయాలి, లేని పక్షంలో కో ఎడ్యుకేషన్ పాఠశాలల్లోనే బాలికల కోసం ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలని చెప్పింది. పరీక్షా విధానం కోసం ఏం చెప్పిందంటే బహుళైచ్ఛిక ప్రశ్నలను ప్రవేశపెట్టాలి, పాఠశాల స్థాయిలో ఒకే ఒక పబ్లిక్ పరీక్షను నిర్వహించాలి, అలాగే కంపార్ట్మెంట్ పరీక్షను నిర్వహించాలి, కేంద్ర మూల్యాంకన బోర్డుని ఏర్పాటు చేయాలి, పాఠ్యపుస్తక రచనకు రచనా కమిటీ ఏర్పాటు చేయాలి అని కూడా చెప్పింది. గురుకుల పాఠశాల కోసం ఏం చెప్పింది అంటే వెనకబడిన నిమ్న వర్గాలకు గురుకుల పాఠశాల ఏర్పాటు చేయాలి, రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేయాలి అని చెప్పిన కమిటీ ఏది అంటే సెకండరీ విద్యా కమిషన్ అన్నమాట. అలాగే స్వయం పోషకంగా పబ్లిక్ పాఠశాలలు అంటే ఎయిడెడ్ని ఎదగనివ్వాలి అని చెప్పింది మాధ్యమిక విద్యా కమిషన్. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ 1953లో యూజీసీ ఏర్పాటైందండి. యూజీసీ అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అనమాట, విశ్వవిద్యాలయాల విరాళాల సంఘం. ఇది 1953లో ఏర్పాటైంది. యూజీసీకి స్వయం ప్రతిపత్తి లభించిన సంవత్సరం ఏంటి అంటే 1956. 53లో ఏర్పడినప్పటికీ స్వయం ప్రతిపత్తి ఎప్పుడు లభించింది అంటే 1956లో లభించింది. విశ్వవిద్యాలయాల పనితీరుని, ప్రమాణాలని సమీక్షించి వాటికి విరాళాలు ఇస్తుంది అనమాట ఈ యూజీసీ. ఇది నెట్ నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ను కూడా అంటే జాతీయ అర్హత పరీక్షను కూడా యూజీసీ నిర్వహిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చిన కమిటీ ఏంటంటే మౌలిక విద్యా కమిటీ 1955 to 56లో వచ్చిందనమాట. దీని అధ్యక్షుడు ఎవరు అంటే జి రామచంద్రన్. పాఠశాల విద్యలో మౌలిక విద్యను ప్రవేశపెట్టడం దీని ముఖ్య ఉద్దేశం అన్నమాట. నెక్స్ట్ స్త్రీ విద్యా కమిటీ వచ్చిందంటే 1957 to 59లో. ఈ స్త్రీ విద్యా కమిటీ అంటే పేరులోనే ఉంది స్త్రీ విద్య కోసం అని చెప్పి. సో దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసి స్త్రీ విద్యని సమీక్షించడం అనమాట. నెక్స్ట్ భావ సమైక్యత కమిటీ అని వచ్చింది 1961 అనమాట. సో దీని అధ్యక్షుడు పరిపూర్ణానందం. దీని ఉద్దేశం ఏంటి అంటే విద్యార్థులలో భావ సమైక్యతని పెంపొందించాలి, ప్రార్థనలో జాతీయ గీతాన్ని, గేయాన్ని, ప్రతిజ్ఞని భాగం చేయాలి మరియు ఏకరూప దుస్తుల్ని ప్రవేశపెట్టడం. చూసారా, 1961 భావ సమైక్యత కమిటీ ఎక్కడ వినలేదు, ఇది మనకు అనవసరం అని చెప్పగానే మీరు అనుకొని ఉంటారు. కానీ ఇక్కడ చూడండి, ఏకరూప దుస్తులు యూనిఫామ్ కోసము, అలాగే ప్రార్థనలో ఏదైతే ప్రేయర్ జరుగుతుందో అందులో జాతీయ గీతం, గేయం, ప్రతిజ్ఞ భాగం చెయ్యాలి అని సూచన చేసిన కమిటీ ఏది అంటే భావ సమైక్యత కమిటీ 1961. ఓకేనండి. నెక్స్ట్ 1958 EFLU. EFLU అంటే English and foreign languages university. మనం ఇంగ్లీష్ మెథడాలజీలో చెప్పుకున్నప్పుడు కూడా దీన్ని చెప్పుకున్నాం. అయితే ఇది కొత్త పేరండి. దీని పాత పేరు ఏంటి అంటే CIEFL అనమాట. Central Institute of English and Foreign Languages అని ఉండేది. ప్రెజెంట్ దాన్ని EFLUగా చేంజ్ చేశారు, English and foreign languages university అని. ఓకే. నెక్స్ట్ దీని కేంద్ర స్థానం ఎక్కడ ఉంది అంటే హైదరాబాద్లో ఉంది అండి. ఉపాధ్యాయులకు ఆంగ్ల భాషలో వృత్యంతర శిక్షణా కార్యక్రమాల్ని ఇది నిర్వహిస్తుంది. నెక్స్ట్ 1961లో NCERT అనేది ఏర్పాటైంది. National Council of Educational Research and Training, జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి NCERT ఎప్పుడు ఏర్పాటైందంటే 1961లో.
ఇది ఎంహెచ్ఆర్డికి ముఖ్య విద్యా సలహాదారుగా ఉంటుంది ఎన్సీఈఆర్టీ అనమాట. సో ఎంహెచ్ఆర్డి అంటే ఏమో అనుకోవద్దు, Ministry of Human Resource Development. ఇది జాతీయ స్థాయిలో అత్యున్నత విద్యా సంస్థ అండి. విద్యాపరమైన పరిశోధనలు, శిక్షణా కార్యక్రమాలని నిర్వహిస్తుంది అనమాట. అయితే ఈ ఎన్సీఈఆర్టీ అంటాం, కానీ అందులో 4 పార్ట్స్ ఉంటాయండి. ఇంకాను చాలామందికి తెలియదు అవేంటి ఆ 4 పార్ట్స్ అంటే, ఒకటి ఎన్ఐఏ అండి, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనమాట. ఈ ఎన్ఐఏ ఏం చేస్తుందంటే ఎన్సీఈఆర్టీ యొక్క ముఖ్య పరిపాలన విభాగం ఎన్ఐఏ. మరి సిఐఈటి ఏం చేస్తుందంటే 1982లో ఏర్పాటైందండి ఈ CIET, Central Institute of Educational Technology, అంటే జాతీయ విద్యా సాంకేతిక సంస్థగా ఉంటుందన్నమాట. ఇది వెలలేని, వెల తక్కువ బోధనాభ్యసన సామగ్రిని రూపొందిస్తుంది అనమాట. అంటే నో కాస్ట్, లో కాస్ట్ మెటీరియల్ని రూపొందించేది ఏంటంటే సిఐఈటి. ఓకే, బోధనాభ్యసన సామగ్రికి సాంకేతికతను జోడించి film projectors, slide projectors, radio కార్యక్రమాలు, టెలివిజన్ కార్యక్రమాలు వంటి వాటిని కూడా ఈ సిఐఈటి రూపొందిస్తుంది. Next PSS CIVE, Pandit Sundarlal Sharma Central Institute of Vocational Education. ఇది మూడో భాగం అనమాట ఎన్సీఈఆర్టీలో. ఇది 1992లో ఏర్పాటైందండి. మరి ఇది దేనికోసం అంటే ఎన్సీఈఆర్టీ యొక్క వృత్తి విద్యా విభాగం. ఫస్ట్ ఎన్ఐఏ ఏంటి? పరిపాలన విభాగం. సిఐఈటి ఏంటి? వెలలేని, వెల తక్కువ టిఎల్ఎం కోసం జాతీయ సంస్థ. మరి పిఎస్ఎస్సిఐవి ఏంటి? వృత్తి విద్యా విభాగం అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి ఆర్ఐఏ అండి, రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్, ప్రాంతీయ విద్యా కేంద్రాలు అనమాట. ఓకేనా. ఎన్సీఈఆర్టీకి ఇవి 4 కూడా ముఖ్య భాగాలు ఉంటాయి. మరి ఎన్సీఈఆర్టీలో ప్రాంతీయ కేంద్రాలు ఏంటి అంటే 5 అండి. ఏపీ అనేది దక్షిణ ఆర్ఐఏకి చెందిందండి. ఓకేనా. ఇది ఎన్సీఈఆర్టీ కోసం అనమాట. అలాగే ఎన్సీఈఆర్టీ చేపట్టే కార్యక్రమాలు ఏంటంటే యునెస్కో, యునిసెఫ్ వంటి అంతర్జాతీయ సంస్థలతో పనిచేస్తూ విద్యలో నూతన పోకడలను ఆవిష్కరించడం ఎన్సీఈఆర్టీ యొక్క ముఖ్య కార్యక్రమం. అలాగే NTSE, National Talent Search Examination, జాతీయ ప్రతిభా అన్వేషణ పరీక్షను కూడా నిర్వహించేది ఎన్సీఈఆర్టీ. సైన్స్ ఫేర్లను కూడా నిర్వహిస్తుంది. ఎస్సీఆర్టీలకు మిగతా జాతీయ విద్యా సంస్థలకు అవసరమైనప్పుడు మార్గదర్శక సూచనలు ఇచ్చేది ఏంటి అంటే NCERT. Very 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 important, NCERT 1961. So అన్నీ కూడా వివరంగా చెప్పానని అనుకుంటున్నాను, వీలైతే నోట్ చేసుకోండి. Okay, next 1964 to 66 Kothari commission ఏం చెప్పింది? అసలు ఈ కొఠారి కమిషన్కి అధ్యక్షత ఎవరు, సెక్రటరీ ఎవరు, సభ్యులు ఎంతమంది, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కొఠారి కమిషన్ని భారతీయ విద్యా కమిషన్ అని కూడా అంటాము. కేజీ నుంచి పీజీ వరకు సమీక్షించిన కమిషన్. స్వాతంత్రానికి పూర్వం అయితే ఒకటి చెప్పాను ప్రీవియస్ క్లాస్లో, ఇది స్వాతంత్రానికి అనంతరం కేజీ టు పీజీ సమీక్షించింది ఏంటి? కొఠారి కమిషన్. ప్రాథమిక విద్యపై ఎక్కువ దృష్టి సారించిన కమిషన్ ఏది అంటే కొఠారి కమిషన్ అండి. దీనికి అధ్యక్షుడు యూజీసీ చైర్మన్ అయిన Daulat Singh Kothari, member secretary JP Naik, సభ్యుల సంఖ్య 17 మంది అండి. ఒకరు కొఠారి, మిగతా 16 మెంబర్స్ అనమాట. ఓకేనా? నియమించిన తేదీ 1964 జూలై 14 అండి. పని ప్రారంభించిన తేదీ 1964 అక్టోబర్ 2. నివేదిక అందించిన తేదీ 1966 జనవరి 29. అందుకే మనం కొఠారీ కమిషన్ ఎప్పుడు చెప్పుకున్నా 64 to 66 అని చెప్పుకుంటాం. ఓకే, మరి కొఠారీ కమిషన్లో ఏం సూచనలు చేసింది అని అంటే ఎలిమెంటరీ విద్య కోసం ముఖ్యంగా సూచనలు చేసింది. అలాగే విద్యా సౌకర్యాలు, విద్యా ప్రణాళిక కోసం కూడా చెప్పింది. ఎలిమెంటరీ విద్య కోసం ఏం చెప్పింది అంటే విద్య ప్రజల ఆశయాలకు అవసరాలకు అనుగుణంగా ఉండాలి. సమాన విద్యా అవకాశాలు కల్పించడంలో భాగంగా ఉమ్మడి పాఠశాల విధానం అనేది ఉండాలి అని, అలాగే 10+2+3 విద్యా నిర్మాణాన్ని అనుసరించాలి అని చెప్పింది ఏది అంటే కొఠారీ కమిషన్ అండి. ఓకేనా? బోధన అనేది మాతృభాషలోనే ఉండాలని, అలాగే ఆంగ్ల భాషకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని కూడా చెప్పింది. అలాగే పని దినాలు అనేవి 234 ఉండాలని, బోధనా సమయం అనేది 1000 గంటలకు తగ్గకుండా ఉండాలని చెప్పిందండి. విద్యా సౌకర్యాల విషయానికి వస్తే చెప్పింది ఏంటి అంటే 6 to 14 years వాళ్ళకి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య కల్పించాలి. 1 మైలు పరిధిలో ప్రాథమిక పాఠశాలను, 3 మైళ్ళ పరిధిలో ప్రాథమికోన్నత పాఠశాలను ఏర్పాటు చేయాలని, 1976కి దిగువ ప్రాథమిక స్థాయిలోను, 1986కి ఎగువ ప్రాథమిక స్థాయిలోను వృధా స్తబ్దతని పూర్తిగా నివారించాలని చెప్పింది. ఈ దిగువ ప్రాథమిక స్థాయి ఏంటి అంటే 4th to 5th class అనమాట. అలాగే ఎగువ ప్రాథమిక స్థాయి అంటే 6th 7th, దిగువ మాధ్యమిక అంటే 8th 9th అనమాట. ఓకేనా? Inter pre university course PUC అంటాం. నెక్స్ట్ డిగ్రీ అనమాట. సో ఇది 10+2+3. Okay, MDM free books, free uniforms. MDM అంటే ఏదో అనుకోద్దు, మిడ్ డే మీల్స్ అండి. Free books, free uniforms, scholarship వంటి సౌకర్యాలు కల్పించాలని చెప్పింది కొఠారీ కమిషన్ అనమాట. విద్యా ప్రణాళిక అంటే ప్రైమరీలో ఒకే ఒక భాష ఉండాలండి, అది మాతృభాష లేదా ప్రాంతీయ లేదా స్థానిక భాష అయి ఉండాలి. అలాగే గణితం ఉండాలి, పరిసరాల విజ్ఞానము, సృజనాత్మక కృత్యాలు, పని అనుభవం, ఆరోగ్య విద్య ఉండాలని చెప్పింది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ 1967 SCERT కోసం తెలుసుకుందాము. ఇది రాష్ట్ర స్థాయి ఎన్సీఈఆర్టీ నమూనా అండి. అంటే ఎన్సీఈఆర్టీ అంటే 1961లో ఏర్పాటైంది కదా, అలాంటిదే రాష్ట్ర స్థాయిలో ఏంటి అంటే ఎస్సీఈఆర్టీ అనమాట. ఓకేనా? రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య విద్యా సలహాదారు ఎస్సీఈఆర్టీ. రాష్ట్ర స్థాయిలో అత్యున్నత విద్యా సంస్థ. రాష్ట్రంలో డైట్లకి మిగిలిన విద్యా సంస్థలకి మార్గదర్శక సూచనలు చేసేది ఏంటి అంటే కన్ఫ్యూజ్ అయిపోతామండి. ఇక్కడ చాలా ఈజీగా అనిపిస్తుంది, ఎస్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ అనేది కన్ఫ్యూజ్ అయిపోతాం. క్లారిటీగా వినండి. రాష్ట్రంలో అనగానే మనకి ఎస్సీఈఆర్టీ అని గుర్తుపెట్టేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ 1968 జాతీయ విద్యా విధానం, వ్యూహకర్త ఇందిరాగాంధీ, రెఫరెన్స్ కొఠారీ కమిషన్ అనమాట. నెక్స్ట్ 1971 NUEPA.
1971లో NUEPA అనేది ఏర్పాటైందండి. ఇది ఏర్పాటు అయినప్పుడు దీని పేరు ఏంటి అంటే NIEPA అనమాట. అంటే National Institute of Educational Planning and అడ్మినిస్ట్రేషన్గా ఏర్పాటైంది. అయితే 2009లో దీన్ని NUEPAగా మార్చేశారు. NUEPA అంటే ఆ ఇన్స్టిట్యూట్ ప్లేస్లో యూనివర్సిటీ వస్తుంది అనమాట, నేషనల్ యూనివర్సిటీ అని. ఓకేనా? అయితే 1971లో ఏర్పాటైతే దీనికి విశ్వవిద్యాలయ హోదా ఎప్పుడు లభించింది అంటే 2006లో లభించింది. ఓకేనా? ఇది స్వయం ప్రతిపత్తి గల సంస్థ అండి. విద్యా పరిపాలన ప్రణాళికకు సంబంధించి జాతీయ స్థాయి అత్యున్నత సంస్థ ఏది అంటే NUEPA. విద్యా ప్రణాళిక పరిపాలన PhD వరకు కోర్సులు నిర్వహిస్తుంది. విద్యా సంబంధ అంశాల్లో NCERT, NCTEలతో కలిసి పనిచేస్తుంది NUEPA. ఓకేనండి. నెక్స్ట్ 1973 NCTE అండి, National Council of Teacher Education, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ఎప్పుడు ఏర్పాటైంది అంటే NCTE 1973లో ఏర్పాటైంది. POA Programme of Action 1992 సూచన మేరకు 1993లో పార్లమెంటు చట్టం ద్వారా దీన్ని స్వయం ప్రతిపత్తి సంస్థగా ఏర్పరిచారనమాట. 73లో ఏర్పాటైంది, 93లో స్వయం ప్రతిపత్తి సంస్థగా ఏర్పాటు చేశారు. ఓకే, ఉపాధ్యాయ విద్యలో జాతీయ అత్యున్నత సంస్థ ఏది అంటే NCTE అనమాట. ఓకేనా? నెక్స్ట్ 1977 ఈశ్వరిభాయ్ పటేల్ కమిటీ అండి. 64, 66 కొఠారి కమిషన్ సూచనలను, 68 జాతీయ విద్యా విధాన అమలు తీరును సమీక్షించడానికి అప్పటి జనతా ప్రభుత్వం మొరార్జీ దేశాయ్ గారు ఈ కమిటీని నియమించారనమాట. ఈశ్వర్భాయ్ పటేల్ గుజరాత్ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ అండి. అసలు ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రివ్యూ మరియు పాఠ్య ప్రణాళిక, పాఠ్య పుస్తకాలు, టైం టేబుల్ వంటి అంశాలను సమీక్షించడం ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ కమిటీ ఏ సూచనలు చేసింది అంటే SUPW సామాజిక ఉపయోగ ఉత్పాదక పని గురించి చెప్పింది అనమాట. ప్రాథమిక స్థాయిలో బోధనా సమయంలో 20% SUPW కేటాయించాలని, మాధ్యమిక స్థాయిలో అంటే 6 గంటలు, 36 బోధనా గంటలు 6 గంటలు కేటాయించాలని చెప్పింది. పాఠశాల స్థాయిలో అంటే 3 నుంచి 6 గంటలకు తక్కువ లేకుండా కేటాయించాలని చెప్పింది. అలాగే ఇంటి పని కోసం ఏం చెప్పింది అంటే ప్రాథమిక స్థాయిలో పూర్తిగా ఇంటి పనిని నిషేధించాలి అని చెప్పిన కమిటీ ఏదంటే ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ అండి. ఓకేనా? బహుళ బిందు ప్రవేశం అంటే ఏంటంటే మల్టిపుల్ పాయింట్ ఎడ్యుకేషన్ ఏంటంటే బడి మధ్యలో మానివేసిన పిల్లలకి అనియత విద్యా కార్యక్రమం నిర్వహించాలని, అదే బహుళ బిందు ప్రవేశం అనమాట. పాఠ్య పుస్తకాల కోసం ఏం చెప్పిందంటే 1, 2 తరగతులకు భాషకు మాత్రమే టెక్స్ట్ బుక్స్ ఉండాలి, 3, 4, 5 వచ్చేసి భాష, గణితం, పరిసరాల విజ్ఞానం ఉండాలని చెప్పింది. ఓకేనండి, ఇది ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ కోసము. నెక్స్ట్ 77 మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ. ఈయన మద్రాస్ వైస్ ఛాన్సలర్ అనమాట. మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఇంటర్మీడియట్లో వృత్తి విద్యా కోర్సును ప్రవేశపెట్టాలి. ఈ నివేదిక పేరు లెర్నింగ్ టు do అండి. మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ నివేదిక పేరు వచ్చేసి Learning to do. Next 1978లో NAEP వచ్చిందండి. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు. NUEPA 1971, NAEP 1978, national adult education project, వయోజన విద్యా పథకం అన్నమాట. సో వయోజన విద్యా కార్యక్రమాల నిర్వహణకి ఏర్పాటు చేసింది ఏంటి అని మీకు అడిగితే NAEP. ఓకేనండి, 1978. నెక్స్ట్ 1979లో CCRT అనేది ఏర్పాటు చేయడం జరిగింది. CCRT అంటే centre for cultural research and training అండి, సాంస్కృతిక వనరులు మరియు శిక్షణా కేంద్రం. ఇది కేంద్రం సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటైంది CCRT. సాంస్కృతిక కార్యక్రమాల కల్చరల్ అన్నారంటే 1979 CCRT అనేది గుర్తుపెట్టేసుకోవాలి. నెక్స్ట్ 1986 NPE వచ్చిందండి, నేషనల్ పాలసీ ఆన్ ఎడ్యుకేషన్, జాతీయ విద్యా విధానం. 1985 జనవరి 5న పార్లమెంట్లో ప్రసంగిస్తూ రాజీవ్ గాంధీ 21వ శతాబ్దపు సవాళ్లను ఎదుర్కొనే విధంగా మన జాతీయ విద్యా విధానం ఉండాలి అని పేర్కొన్నారు. ముసాయిదాని పార్లమెంట్ ఆమోదించిన తేదీ 1986 ఏప్రిల్ 20 అండి. చూసారా, 85 జనవరిలో ఇస్తే 86 ఏప్రిల్లో ఆమోదించారు. ఈ ముసాయిదా పేరు విద్యా సవాళ్లు విధాన దృక్పథం భవిష్యత్తు కార్యాచరణ, challenges in education policy perspective అనమాట. ఓకేనా. NPE 1986 భారత జాతికి రాజీవ్ గాంధీ రాసిచ్చిన వీలునామా అని పేర్కొన్నది ఎవరు అంటే పివి నరసింహారావు గారండి. పేర్కొన్నది ఎవరు? పివి నరసింహారావు. ఇందులో ఉన్న ముఖ్య అంశాలు: ఒకే విద్యాక్రమం ఉండాలి, సమానత్వ విద్య ఉండాలి, నిరంతర విద్య ఉండాలి, శిశు మరియు బాలికా సంక్షేమ విద్య, గుణాత్మక విద్య అనేది అందరికీ అందించాలి. ఇది NPE 1986 యొక్క ముఖ్యమైన అంశాలు అనమాట. అలాగే 10 మౌలిక అంశాలు ఉన్నాయి. ఇక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ 10లో ఏదో ఒకటి మిస్ చేసేసి NPE కానిదేది అయినదేది ఇలా అడగొచ్చు. సో 10 గుర్తు పెట్టేసుకోండి. ఓకేనా. NPE 10 మౌలిక అంశాలు: భారతీయ సంస్కృతి మరియు సాంప్రదాయాలు, జాతీయ సామాజిక సమగ్రత, స్వతంత్రోద్యమ చరిత్ర, రాజ్యాంగంలో హక్కులు బాధ్యతలు, ప్రజాస్వామ్యం, సామ్యవాదం, లౌకికతత్వం, సమానత్వం, స్త్రీ పురుష సమానత్వం, ఆర్థిక అసమానతలను తొలగించడం, చిన్న కుటుంబ భావన, పర్యావరణ విద్య, శాస్త్రీయ దృక్పథం. ఇవి NPE 1986 చెప్పిన 10 మౌలిక అంశాలండి. ఓకేనా. ఇంకా డీప్గా చెప్పుకోవాలి ఏమేం చెప్పిందో అని అంటే మనం నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాము. అంటే మనకి సైకాలజీలో కావచ్చు, మెథడాలజీస్లో కావచ్చు వస్తుంది కదా. సో అప్పుడు మనం ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం. ఓకేనా. ఓకే, ఇంతటితో ఈరోజు క్లాస్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ క్లాస్లో మనము ఎపెప్, డిపెప్, SSA, RTE ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వాటన్నింటినీ కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఈ క్లాస్ మీకు నచ్చితే మీకు కొంచెమైనా యూస్ఫుల్గా ఉంది అని అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు నచ్చిందా లేదా, లేదంటే ఏదో ఒకటి మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నాకు నెక్స్ట్ క్లాస్ ఎలా ఉండాలి అనేది అర్థమవుతుంది. Okay, thank you. And అలాగే ఈ PIE మీద మనం 4 క్లాసెస్ అనేవి చేసుకున్నాము. నిర్వచనాలు కోడింగ్తో చెప్పుకున్నాము, అలాగే వేద విద్య, బౌద్ధ విద్య, ఇస్లాం విద్య చెప్పుకున్నాము. అండ్ స్వాతంత్రానికి పూర్వం కమిటీలు, స్వాతంత్ర అనంతరం కమిటీలు కూడా చెప్పేసుకున్నాం. కాబట్టి దీనిపైన సాటర్డే ఈవినింగ్ 6 PMకి టెస్ట్ అనేది ఉంటుంది మన ఎయిమ్ ఫర్ DSC Telegram గ్రూప్లో. సో అందరూ రాయండి, ఓకేనా? 6 PMకి మీకు కుదరదు అంటే టైమింగ్ మార్చాలన్నా సరే కామెంట్ చేయొచ్చు. టెలిగ్రామ్లోకి వెళ్ళి ఎయిమ్ ఫర్ DSC అని సెర్చ్ చేస్తే మన గ్రూప్ వస్తుంది. లేదా లింక్ కావాలన్నా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay, thank you.